అందరికీ నమస్తే అండి. సీతాకుమారి మేడం మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, వేదం అనేది Ladies చదవకూడదు అంటారు కదా మేడం, ఎందుకు చదవకూడదు? Ladies వేదం ఎందుకు చదవకూడదు?
ఓం శ్రీ గురుభ్యో నమః. వేదం అనేది సృష్టి మొదలైనప్పుడే వేదము మనకి అందించింది ప్రకృతి మాత. అంటే అది చాలా చాలా పవిత్రమైన గ్రంథం అండి. ఆ వేదము అందరూ చదవలేరని ఒక బ్రాహ్మణులు అంటేనే, అంటే ఇక్కడ వర్ణము లేదు, నాలుగు వర్ణాలుగా ప్రకృతి విభజించబడింది. ఎవరైతే బ్రహ్మజ్ఞానాన్ని పొందుతారో వారే పండితులు అని చెప్పారు. అది చదివే హక్కు బ్రాహ్మణులకి ఇచ్చారు వాళ్ళకి. ఎందుకంటే మేధాశక్తితో వాళ్ళు ఆ యొక్క వేదాన్ని చదవగలుగుతారు, చిన్నప్పటి నుంచి వాళ్ళు అవపోసాన్ని పడతారు కాబట్టి. మరి వేదం చదవకూడదు ఆడవాళ్ళు అంటారు. వేదం చదవకూడదు అని అంటే సీతామాతకి మనకి గార్గీమాత, అనసూయమాత వీళ్ళందరూ వేదం చదివారండి. వేద పాఠశాల పెట్టుకుని సీతామాత కూడా మరి అనసూయమాత దగ్గరికి వెళ్ళి గార్గీమాత దగ్గరికి వెళ్ళి వేదం నేర్చుకున్నారు. మరి ఆడవాళ్ళు చెప్పకూడదంటే వారందరూ కూడా ఆ ఋషిపత్నులందరూ కూడా మరి వేదాన్ని చదివి ఎంతో జ్ఞానాన్ని ప్రపంచానికి అందించారు. మరి అప్పుడు ఆ కాలంలో వారు అందించినప్పుడు ఆ తర్వాత ఎందుకు ఈ వేదం ఆడవాళ్ళు చదవకూడదు అని సత్యసాయిబాబు గారికి ఎప్పుడూ ఆలోచన వస్తూ ఉండేదట. ఎందుకు చదవకూడదు, సృష్టిలో ఇక్కడ లింగభేదం లేదు, ఆత్మ మరి సర్వవ్యాప్తము కదా, స్త్రీలు పురుషులు అనే భేదం ఉండదు ఆత్మకి. మరి మగవాళ్లే చదవాలి, ఆడవాళ్ళు చదవకూడదని పురాతనంగా వాళ్ళందరూ చదివింది మనం ఎందుకు చదవకూడదని ఆయన ధ్యానంలో కూర్చుంటే ప్రతి ఒక్కరూ కూడా అర్హత పొందిన వాళ్ళే, వేదం అందరూ చదవచ్చు అని మొట్టమొదట సత్యసాయిబాబా వారు వారి యొక్క పుట్టపర్తిలో అక్కడ నేర్పించడం, పిల్లలకి వేద పాఠశాల పెట్టి పిల్లలకి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా అందరికీ నేర్పించడం మొదలుపెట్టి మరి ఆయన భక్తులందరికీ కూడా ఈ వేదం నేర్పించడం జరిగింది. కానీ నాకు చిన్నప్పటి నుంచి పూజలు స్తోత్రాలు చదివి లక్షపత్రి పూజల దగ్గర కూర్చున్నప్పుడు అక్కడ వేదం చదువుతుంటే వైబ్రేషన్, ఎంతో వైబ్రేషన్. ఆ వైబ్రేషన్కి అక్కడ నాకు ధ్యానం అంటే తెలియకుండానే కళ్ళు మూసుకుంటే ఏదో తన్మయత్వం, అది మంత్రం నుంచి వస్తుందా విగ్రహం నుంచి వస్తుందో నాకు అయోమయంగా ఉండేదన్నమాట. అప్పుడు బ్రాహ్మణులు అడిగాము, మంత్రానికి చాలా శక్తి ఉంది అని చెప్పడం జరిగింది. అప్పుడు నేను శ్రీ సూక్తం మామూలుగా పాడుకుండేదాన్ని దేవుడి దగ్గర. మరి శ్రీ సూక్తం కూడా మనకి వేదంలోనే అందించారు. శ్రీ సూక్తం నేర్పిస్తారా అవని బ్రాహ్మణులు అడిగితే, అమ్మ ఇది ఆడవాళ్ళు చదవకూడదు, ఇది వేదము, మీరు ఏదో భగవద్గీత పారాయణ చేసుకోండి అని అన్నారు. అప్పుడు నాకు ఎందుకు నేర్చుకోకూడదు ఈ వేదము, మనం కూడా నేర్చుకోవాలి, ఈ వేదము ఎంత ఎంతో అద్భుతమైన వైబ్రేషన్ కలిగి ఉంటుంది అని నేను ఎంతోమందిని ట్రై చేశాను. కానీ ఎవరు కూడా అది నేర్పడానికి ఆడవాళ్ళకి నేర్చుకోకూడదనే సమాధానం వచ్చింది. అప్పుడు కరోనా టైంలోనే మరి సత్యసాయిబాబా వారి సంస్థ వారు అందరూ కూడా మేము వేదం నేర్పిస్తాము ఆన్లైన్ ద్వారా, వాళ్ళందరూ సాకారులై ఉండాలి, ఎవరైతే సాకారం కలిగి ఉంటారో వాళ్ళకి వేదం ఖచ్చితంగా మేము స్వరితాలు అనుదాత్తాలతో పర్ఫెక్ట్గా వేదమంత్రాలు బ్రాహ్మలు ఎలా నేర్చుకుంటారో అలాగే నేర్పిస్తామని వాళ్ళు ఒక యాడ్ వేస్తే వెంటనే కనెక్ట్ అయ్యి ఫోన్ నెంబర్ తీసుకుని మరి ఏలూరు విమలా మేడం గారు మన వశిష్ఠ గౌతమ్కి వచ్చి ఆ సంవత్సరం వేదం చెప్ పాడారు అందరూ వారు గ్రూప్ అందరూని. ఇప్పుడు వెంటనే ఫోన్ నెంబర్ తీసుకుని ఆ మేడం దగ్గర ఆన్లైన్ ద్వారా నేర్చుకోవడం జరిగిందండి. వేదము చాలా పవిత్రమైందండి. మనకి కంగారు ఎక్కువ కదా, తప్పులు తప్పులు చదివితే దానివల్ల చాలా దోషం వస్తుంది అని కొంత పక్కన పెట్టారండి. ఇది మా పంతులు మాత్రమే, మా బ్రాహ్మలు మాత్రమే మేము పరిశుద్ధంగా ఉంటాం కాబట్టి మేము మాత్రమే చదవాలని మేము బ్రాహ్మలు ఈ విధంగా అందరికీ చెప్పడం ద్వారా ఆ వేదం దూరం అయిపోయిందండి. ఇంతకీ వేదంలో ఏముందో ఏ బ్రాహ్మలో మనకు చెప్పరండి. వేదం అంతా కూడా ధ్యానం చేయమనే ఉంది. భగవంతుడు ఎక్కడున్నాడంటే పురుష సూక్తం అంతా కూడా నీ హృదయ కుహరంలో కొలువై ఉన్నాడు భగవంతుడు అని చెప్తాడు వేదమంతా కూడా. మరి దీని అర్థాలతో సహా నేర్పించమని నేను విమలా మేడంని అడిగితే విమలా మేడం అర్థాలతో పాటు నేర్పించడం జరిగిందండి. ఈ వేదం చ చదవడం వల్ల ఏమిటి బెనిఫిట్ అంటే మనకి విశుద్ధ చక్రం శుద్ధి అవుతుందండి. మనకి విశుద్ధ చక్రం ఇక్కడ ఉంటుంది. విశుద్ధ చక్రం ఎప్పుడైతే శుద్ధి జరుగుతుందో ముందు మనము సరైన ఆహారం తీసుకుంటాం. వేదం నేర్చుకుంటేనే శాకాహారులుగా ఉండాలని చెప్పారు కాబట్టి అప్పుడు శుద్ధమైన ఆహారాన్ని ఎలాగైతే తీసుకుంటామో మనం ఎన్నో జన్మల పరంపర కాబట్టి ఆత్మ మనకి మాటలు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటాము. అప్పుడు మాట మీద ఎరుక వస్తుంది, మన ఆలోచన మీద ఎరుక వస్తుంది, ప్రతిదీ కూడా ఎరుకతో మాట్లాడగలుగుతాం. ఎందుకంటే విశుద్ధ చక్రం శుద్ధి జరిగిపోతుందండి. నేను ఒక శ్లోకం చదువుతాను చూడండి, గణ గణపతి ప్రార్థన చెప్తాను. ఓ ఓ ఓం ఓం గణానాం త్వా గణపతిగుం హర హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం పత్రీశ్వరాయ విద్మహే జ్ఞానదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. శ్రీవేదపురుషాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఇదండి వేదం అంటే. ఇంత పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఖచ్చితంగా మరి రోజు పురుష సూక్తం చదివితే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అయిపోయిందటండి. మరి ఈ మధ్యకాలంలో ఎంతోమంది పుట్టపర్తిలో టెస్ట్ చేయడం జరిగింది. ధ్యానంలో కన్నా మూడింతల రెట్టు మరి వేదం పర్ఫెక్ట్గా చదవడం వల్ల అంత శక్తి అక్కడ ఆ ప్రకృతిలో క్రియేట్ అవుతుందని సైంటిస్టులు కూడా నిరూపించడం అయింది. ఎందుకంటే మనకి ధ్యానానికి తోడు ఈ వేదం కూడా మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో మనం పరిశుద్ధంగా మనం ఏ పని మీద అయితే ఈ భూమి మీదకి వచ్చామో దాన్ని చక్కగా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాము. Thank you అండి.
చాలా బాగా చెప్పారు మేడం. చదవకూడదు, వేదం చదవకూడదు అని చెప్పి ఒకప్పుడు మనకు చెప్పినా కానీ ఇప్పుడు సత్యసాయిబాబా వారు వచ్చాక Ladies కూడా వేదం చదవచ్చు, వాళ్ళు నేర్పించటం, మీరు కూడా ఎంతోమందికి నేర్పిస్తున్నారు మేడం. చాలా సంతోషం. Thank you madam.
Thank you అండి.
సర్వేజనో సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you అండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you.